గార్లపాడు గ్రామం, మల్దకల్ మండలం ఫ్రమ్ జోగులాంబ గద్వాల జిల్లా. ఆ తదుపరి డ్రాలో 11వ జత శ్రీ సుంకులమ్మ తల్లి ఆశీస్సులతో మెట్ల రామసుబ్బారెడ్డి గారు, రంగాపురం గ్రామం, బేతంచెర్ల మండలం ఫ్రమ్ నంద్యాల జిల్లా వారు మీరు కూడా సిద్ధంగా ఉండవలసిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం. ఆ తదుపరి 12వ చిట్టి దేవస్థానం చిట్టి కాబట్టి 13వ జత మంచి కాంపిటీషన్ లోనే కాంపిటీషన్. శ్రీ ఆంజనేయ స్వామి ఆశీస్సులతో డాక్టర్ గురునాథ్ గారు, కొత్తకొండ గ్రామం, డోన్ మండలం ఫ్రమ్ నంద్యాల జిల్లా వారు మీరు కూడా సిద్ధంగా ఉండవలసిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం.
నీళ్ళు ఎవరికి బ్యాగ్లో పెట్టుకోమంటున్నా.
ఏ తీసుకోపో, కుర్చీ తెస్తారా? నువ్వు ఓటు ఇడకరా, నీ కుర్చీ తెస్తారా?
Suresh Gold and Ongole Bulls YouTube channel అన్న. కొత్తపల్లి న్యూ కేటగిరి విభాగం అన్న.
నా తేమ చేయదా నా కడియాల త్వరగా ఎవరు కూడా.
Suresh Gold and Ongole Bulls YouTube channel అన్న. కొత్తపల్లి న్యూ కేటగిరి విభాగం అన్న. అంతర్జాతీయ పోటీలు అన్న ఇవి. కొత్తపల్లి గ్రామం అన్న, ఐజ మండలం, జోగులాంబ గద్వాల జిల్లా అన్న. ఈ పోటీ జరుగుతున్న ప్లేస్ వచ్చేసి ఇప్పుడు కోర్టులోకి ప్రదర్శించిన జత 10వ జత అన్న. మన ఛానల్ ఎక్కడ దాకా చూస్తున్నారో, లైవ్ ఎలా వస్తుందో కామెంట్ చేయండి అన్న. ఛానల్ లైవ్ ఎలా వస్తుందో చెప్పండి అన్న.
సన్మాన కార్యక్రమం జరుగుతుంది. కమిటీ సభ్యుల చేతుల మీదుగా గట్టిగా చెప్పాలి వాళ్ళ మీ క్లాప్స్ అండి. అన్న త్వరగా కానివ్వాలి, నా జతలు ఉన్నాయి వెనకాల, కానివ్వాలి త్వరగా. Okay right, thank you. Okay Bhimesh.
నేను పోతున్నా.
ఏ పోతున్నాం, మేము ఊరు పోతున్నాం మామ. మనకి నువ్వు రావు, అక్కడే చూడి.
అప్పుడే వాళ్ళకి బాగున్నా బా. అన్నా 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 అవునా?
మనదేనా? మనదేనా?
ఇప్పుడు కోర్టులో లాగుతున్నటువంటి జత చాలా 10వ జత అయినటువంటి శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో ఎన్ రామాంజనేయులు గారు, చర్ల కార్లపాడు గ్రామం, మల్దకల్ మండలం, ఫ్రం జోగులాంబ గద్వాల జిల్లా. ఆ తదుపరి డ్రాలో 11వ జత శ్రీ సుంకులమ్మ తల్లి ఆశీస్సులతో రామసుబ్బారెడ్డి గారు, రంగాపురం గ్రామం సిద్ధంగా. మొదటి రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 250 అడుగుల దూరాన్ని 28 సెకండ్ల పూర్తి చేసుకుని మొదటి స్థానానికి 7 సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నాయి.
అన్న, లైవ్ ఎలా వస్తుందన్నా కామెంట్ చేయండి అన్న.
ఎన్ రామాంజనేయులు గారు, చెర్ల కార్లపాడు గ్రామం, మండలం మల్దకల్, జిల్లా జోగులాంబ గద్వాల జిల్లా.
మన లైవ్ ఏ విధంగా వస్తుందో కామెంట్ చేయండి అన్న.
ఆ? ఆ, ఆ!
లైవ్ ఎలా వస్తుందో కామెంట్ చేయండి అన్న. 12 మంది చూస్తున్నారన్న. లైవ్ ఎలా వస్తుందో కామెంట్ చేయండి అన్న. సురేష్ గొల్ల యూట్యూబ్ ఛానల్ అన్న.
రైతు సోదరులారా, మీ నుంచి ఒకసారి విజిల్లో కేకలు చప్పట్లు రావాలి.
కొత్తపల్లి న్యూ కేటగిరి విభాగం అన్న.
ఆ, ఆ. రెండవ రౌండ్ పూర్తి చేసుకున్న 500 అడుగుల దూరాన్ని 32 సెకండ్లలో పూర్తి చేసుకుని మొదటి కొనసాగుతున్నటువంటి ఎడ్ల జత కన్నా 8 సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నాయి.
పోనీ
ఆ! ఆ, ఆ! ఆహా, ఆ, ఆ! లగ, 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 లగ.
చేస్తాను, వచ్చేసి అదే డాటా ఆఫ్లో ఉంది నీది.
మూడవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 750 అడుగుల దూరాన్ని 2 నిమిషాల 30 సెకండ్లలో పూర్తి చేసుకుని మొదటి స్థానానికి 13 సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నాయి. ఇప్పుడు కోర్టులో లాగుతున్నటువంటి డ్రాలో 10వ జత అయినటువంటి శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులు జత ఎన్ రామాంజనేయులు గారు, చెర్ల గార్లపాడు గ్రామం, మల్దకల్ మండలం, ఫ్రమ్ జోగులాంబ గద్వాల జిల్లా. నాలుగవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 1000 అడుగుల దూరాన్ని 3 నిమిషాల 50 సెకండ్ల పూర్తి చేసుకుని మొదటి స్థానానికి 5 సెకండ్లు వెనకబడి కొనసాగుతున్నాయి. డ్రాలో 11వ జత అయినటువంటి శ్రీ సుంకులమ్మ తల్లి ఆశీస్సులతో మెట్ల రామ సుబ్బారెడ్డి గారు, రంగాపురం గ్రామం, బేతంచెర్ల మండలం, ఫ్రమ్ నంద్యాల జిల్లా వారు సిద్ధంగా ఉండవలసింది. కాంపిటీషన్ లోనే కాంపిటీషన్. శ్రీ ఆంజనేయ స్వామి ఆశీస్సులతో డాక్టర్ గురునాథ్ గారు, కొత్తకోట గ్రామం, డోన్ మండలం, ఫ్రమ్ నంద్యాల జిల్లా వారు సిద్ధంగా ఉండవలసిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం. ఐదవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 1250 అడుగుల దూరాన్ని 4 నిమిషాల 45 సెకండ్ల పూర్తి చేసుకొని మొదటి స్థానంలో కొనసాగుతున్నటువంటి ఎడ్ల జత కన్నా 4 సెకండ్లు.
అన్నా, అన్నా, కొత్తపల్లికి రాలేదన్నా? ఇదా లైవ్. టోపీ, ఎర్ర టోపీ. ఏడు నువ్వు కానసలు. <laughs> దింపనిలే కానీ చూద్దామని. సరే, సరే అన్న. దగ్గరే కదా, వచ్చినని ఫోన్ చేశాను. సరే, సరే అన్న. Hi friends, Suresh golden Ongole Bulls అన్న. లైక్ చేయండి అన్న, సబ్స్క్రైబ్ చేసుకోండి అన్న.
గ్రామం మల్దకల్ మండలం, ఫ్రమ్ జోగులాంబ గద్వాల జిల్లా.
నా 11 మంది చూస్తున్నారన్న. లైవ్ ఎలా ఉందో కామెంట్ చేయండి అన్న.
ఆరవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 1500 అడుగుల దూరాన్ని 6 నిమిషాల 20 సెకండ్లలో పూర్తి చేసుకుని రెండవ స్థానంలో కొనసాగుతున్నటువంటి ఎడ్ల జత కన్నా ఈ ఎడ్ల జత 26 సెకండ్లు వెనుకబడి కొనసాగుతున్నాయి. ఆ! నరసింహస్వామి ఆశీస్సులతో ఎన్ రామాంజనేయులు గారు, చెర్ల కార్లపాడు గ్రామం, మల్దకల్ మండలం, ఫ్రమ్ జోగులాంబ గద్వాల జిల్లా.
Suresh golden Ongole bulls అన్న, సబ్స్క్రైబ్ చేసుకున్నాను యూట్యూబ్ ఛానల్.
ఏడవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 1750 అడుగుల దూరాన్ని 7 నిమిషాల 20 సెకండ్లు పూర్తి చేసుకుని 24 సెకండ్లు వెనుకబడి కొనసాగుతున్నాయి. ఇప్పుడు కోర్టులో లాగుతున్నటువంటి జత ఎన్ రామాంజనేయులు గారు, చెర్ల కార్లపాడు గ్రామం, మల్దకల్ మండలం, ఫ్రమ్ జోగులాంబ గద్వాల జిల్లా. ఆ!
Hi friends, Suresh golden Ongole bulls YouTube channel అన్న, సబ్స్క్రైబ్ చేసుకోండి అన్న. Suresh golden Ongole bulls YouTube channel అన్న, సబ్స్క్రైబ్ చేసుకోండి. కొత్తపల్లి న్యూ కేటగిరి విభాగం అన్న.
ఎనిమిదవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 2000 అడుగుల దూరాన్ని 8 నిమిషాల 52 సెకండ్లలో పూర్తి చేసుకుని ఐదవ స్థానానికి 12 సెకండ్లు వెనుకబడి కొనసాగుతున్నాయి. డ్రాలో 11వ జత శ్రీ సుంకులమ్మ తల్లి ఆశీస్సులతో మెట్ల రామ సుబ్బారెడ్డి గారు, రంగాపురం గ్రామం, బేతంచెర్ల మండలం, ఫ్రమ్ నంద్యాల జిల్లా వారు సిద్ధంగా రావాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం. ఆలస్యం చేయాలని దయచేసి.
9వ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 2250 అడుగుల దూరాన్ని 10 నిమిషాల్లో పూర్తి చేసుకొని 5వ స్థానంలో కొనసాగుతున్నటువంటి ఎడ్ల జత కన్నా 12 సెకండ్లు వెనకబడి కొనసాగుతున్నాయి. ఇప్పుడు కోర్టులో లాగుతున్నటువంటి జత శ్రీ నరసింహ శిష్యులతో ఎన్ రామాంజనేయులు గారు, చర్ల కార్లపాడు గ్రామం, మల్దకల్ మండలం, జోగులాంబ గద్వాల జిల్లా. డ్రాలో 11వ జత శ్రీ సుంకులమ్మ తల్లి ఆశీస్సులతో మెట్ల రామ సుబ్బారెడ్డి గారు, రంగాపురం గ్రామం, జిల్లా మండలం, ఫ్రమ్ నంద్యాల జిల్లా వారు సిద్ధంగా ఉండవలసిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం. దయచేసి ఎవరు కూడా ఆలస్యం చేయరాదండి. సమయం చాలా చిట్టి 12వ చిట్టి దేవస్థానం చిట్టి కాబట్టి 13వ జత శ్రీ ఆంజనేయ స్వామి ఆశీస్సులతో డాక్టర్ గురునాథ్ గారు, కొత్తకోట గ్రామం, డోన్ మండలం, ఫ్రమ్ నంద్యాల జిల్లా వారు సిద్ధంగా ఉండవలసిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం.
Suresh golden Ongole bulls YouTube channel కొత్తగా చూసే వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి అన్న. కొత్తపల్లి న్యూ కేటగిరీ విభాగం అన్న. కొత్తపల్లి న్యూ కేటగిరి విభాగం అన్న. కొత్తపల్లి న్యూ కేటగిరి విభాగం అన్న, సబ్స్క్రైబ్ చేసుకోండి అన్న.
10వ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 2500 అడుగుల దూరాన్ని 11 నిమిషాల 40 సెకండ్లలో పూర్తి చేసుకొని 5వ స్థానంలో కొనసాగుతున్నటువంటి ఎడ్ల జత కన్నా 42 సెకండ్లు వెనకబడి కొనసాగుతున్నాయి. ఆ, ఆ.
ఏయ్ ఏయ్, అవతల బా, అవతల బా.
కొత్తగా చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి అన్న.
11వ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 2750 అడుగుల దూరాన్ని సెకండ్లలో పూర్తి చేసుకుని 5వ స్థానానికి 26 సెకండ్లు వెనుకబడి కొనసాగుతున్నాయి. మీరు ప్రస్తుతానికి 5వ స్థానంలో కొనసాగాలన్నా 16 పట్టెలు తిప్పి 50 అడుగుల 9.5 అంగుళము లాగగలిగితే ప్రస్తుతానికి 5వ స్థానంలో కొనసాగవచ్చు. వచ్చే రౌండ్ 12వ.
కొత్తగా చూస్తున్న వాళ్ళు
12:48 సెకండ్లలో పూర్తి చేసుకుని 5వ స్థానంలో కొనసాగుతున్నటువంటి ఎడ్ల జత కన్నా 2 సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నాయి. 5వ స్థానానికి ఎన్ రామాంజనేయులు గారు, చల్ల గార్లపాడు గ్రామం, మల్దకల్లు మండలం, ఫ్రమ్ జోగులాంబ గద్వాల జిల్లా.
ఏ సిన్నోడు, ఏ సిన్నోడా.
Suresh Golden Ongole Bulls YouTube channel అన్న, సబ్స్క్రైబ్ చేసుకోండి అన్న.
13వ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 3250 అడుగుల దూరాన్ని 14 నిమిషాల 52 సెకండ్లలో పూర్తి చేసుకుని 5వ స్థానానికి 8. వచ్చే రౌండ్ 14వ రౌండ్. మీరు 5వ స్థానంలో కొనసాగాలంటే ఈ చివరకు రావాలా, ఆ చివరికి వెళ్ళాలా, మళ్ళా ఈ చివరికి రావాలా, తిరగాల, తిరిగి 50 అడుగుల 9.5 అంగుళము లాగగలిగితే ప్రస్తుతానికి 5వ స్థానంలో కొనసాగవచ్చు మళ్ళా.
డ్రాలో 11వ జత మెట్ల రామసుబ్బారెడ్డి గారు, రంగాపురం గ్రామం, బేతంచెర్ల మండలం ఫ్రమ్ నంద్యాల జిల్లా వారు దయచేసి సిద్ధంగా ఉండాలండి, ఆలస్యం జరగదు. సమయం ఆఖరి 4 నిమిషాలు మాత్రమే. సమయం ఆఖరి 4 నిమిషాలు మాత్రమే. మీరు 5వ స్థానంలో కొనసాగాలంటే ఈ చివరకు రావాలా, ఆ చివరికి వెళ్ళాలా, మరలా ఈ చివరికి వచ్చి 50 అడుగుల 9.5 అంగుళం లాగాల.
ఇక్కడ తిప్పు, ఇక్కడ తిప్పు.
వాటర్ లైన్ బండ మోటు టచ్ చేసిన తర్వాతనే రాడ్డు తీసి రాడ్డు వేయాలండి.
Hi friends, Suresh Gold Ongole Bulls YouTube channel.
సమయం ఆఖరి 3 నిమిషాలు మాత్రమే. 14వ రౌండ్ పూర్తి చేసుకుని 3500 అడుగుల దూరాన్ని 16 నిమిషాల 55 సెకండ్లలో పూర్తి చేసుకొని 5వ స్థానంలో కొనసాగుతున్నటువంటి ఎడ్ల జత కన్నా 21 సెకండ్ వెనకబడి కొనసాగుతున్నాయి. మీరు ప్రస్తుతానికి 5వ స్థానంలో కొనసాగాలంటే ఆ చివరికి వెళ్ళాలా, అంటే అత్తగారింటికి పోవాలా, ఈ చివరికి రావాలా, అంటే పుట్టింటికి రావాలా, తిరగాల, తిరిగి 50 అడుగుల 9.5 అంగుళం లాగగలిగితే ప్రస్తుతానికి 5వ స్థానంలో కొనసాగవచ్చు.
ఏ, పడుతున్నాడు, అమ్మ చూడుతున్నాడు. ఏ, తీసిన, అమ్మ చెప్పన్నాడు, అమ్మ చెప్పన్నాడు.
నిమిషాలు మాత్రమే. 15వ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 3750 అడుగుల దూరాన్ని 17 నిమిషాల 55 సెకండ్లలో పూర్తి చేసుకొని 5వ స్థానానికి 10 సెకండ్లు వెనుకబడి కొనసాగుతున్నాయి. ఈ తిరిగి అడుగుల 9.5 అంగుళం లాగగలిగితే ప్రస్తుతానికి 5వ స్థానంలో కొనసాగవచ్చు.
హలో. అవునా, ఎవరన్నా? వీరేష్ అన్న, చెప్పనా? వెండా? 1600 ఉందన్నా కొత్త తూకం. చూడాలన్నా, దీంట్లో నేను కొత్తపల్లిలో లైవ్ పెట్టినాను. అయిపోగానే ఫోన్ చేస్తా ఈ నెంబర్కి.
ఆఖరి ఒకే ఒక్క నిమిషం మాత్రమే. సమయం ఆఖరి ఒకే ఒక్క నిమిషం అన్న, కర్ర రెడీగా పెట్టుకో.
Hi friends, Suresh golden Ongole Bulls YouTube channel అన్న, సబ్స్క్రైబ్ చేసుకోండి. Suresh golden Ongole Bulls YouTube channel.
50 సెకండ్లు. ఆ చివరికి తిరిగి 50 అడుగుల 9.5 అంగుళం లాగాల.
Kothapalli new category విభాగం.
40 సెకండ్లు.
కొత్తపల్లి న్యూ కేటగిరీ విభాగం అన్న.
30 సెకండ్లు.
Hi friends, hi guys, Suresh golden Ongole Bulls YouTube channel అన్న, కొత్తపల్లి న్యూ కేటగిరీ విభాగం అన్న, సబ్స్క్రైబ్ చేసుకోండి అన్న. 10వ జత అయిపోయింది. కొత్తగా చూస్తున్న వాళ్ళు ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి అన్న. Suresh golden Ongole Bulls YouTube channel అన్న.
ఇప్పుడు కోర్టులో లాగినటువంటి జత చిన్న గార్లపాడు గ్రామ, మల్దకల్ మండలం, ఫ్రమ్ జోగులాంబ గద్వాల జిల్లా వారు. వారికి ఇచ్చినటువంటి ఆ యొక్క 20 నిమిషముల సమయం పూర్తయ్యేసరికి 4030 అడుగుల